జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము వాటిని నీ జీవితంలో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామమును గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలా చోట్ల మరి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ప్రమాదం నుంచి దేవుడు వాళ్ళని తప్పించాలని వారి కొరకు ప్రార్థించండి. మరి అలాగే కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు ఎగ్జామ్స్ మరి రాయడానికి సిద్ధపడుతున్నారు. దేవుడు వారి చేయి పెట్టి రాయించాలని, దేవుడు సహాయం చేయాలని వారి కోసం ప్రార్థించండి. టెన్త్ క్లాస్ బిడ్డలు కూడా మరి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుతున్నారు. వారి విషయంలో కూడా ప్రార్థన చేయండి. ముఖ్యంగా మరి గల్ఫ్ దేశాల్లో మరి ఇప్పుడు సెలవులండి, మరి ఎగ్జామ్స్ కూడా నడుస్తున్నాయి కొంతమంది పిల్లలకి. వారి విషయంలో కూడా ప్రార్థించండి. సెలవులంటే మరి పని వారికి చాలా గోల గోల చేసి పడేస్తారు వాళ్ళు. తట్టుకునే శక్తి దేవుడు దయచేయాలని మా కొరకు ప్రార్థించండి. మీ కొరకు మేము నిరంతరం ప్రార్థిస్తామండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనో అక్షరం పదిహేడో అక్షరం. శ్రేష్టమైన ప్రతి ఈవును, సంపూర్ణమైన ప్రతి వరము పరసముద్రమైనది జ్యోతిర్మయమైన తండ్రి వద్ద నుంచి వచ్చును. హల్లెలూయా. ప్రియదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనం అందరం కూడా ఎవరి తల్లి వారిని తల్లిదండ్రులు గౌరవిస్తూ ఉంటాం, తండ్రులు గౌరవిస్తూ ఉంటాం. వారి కష్టాన్ని గుర్తిస్తారు, కొంతమంది గుర్తించరు. ఎవరికి వారే ఇలా ఉంటూ ఉంటారు. కానీ మన పరమ తండ్రిని కూడా మనం గుర్తించాలి, ఆయన కూడా గౌరవం ఇవ్వాలి. పరమ తండ్రి మనకు అన్నిటినీ సమకూర్చాడు. మన పరమ తండ్రి మనకన్నిటినీ జరిగిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఏ దినం ఏది అవసరమో మనకి జరిగిస్తూ సమకూరుస్తూ నడిపిస్తున్న తండ్రి మనతో ఉన్నాడని నేను నమ్ముతున్నానని నీవు అనుకోవాలి. ఎప్పటికప్పుడు నువ్వు ఎంత రోజుల నుంచి ఏమీ చేయలేదని ఒక ఇలా ఉండిపోవచ్చు. అంటే చూడండి, ఒక మొక్క వేసుకుంటాం, అది ఎదుగు ఉండదు, బొదుగు ఉండదు. అలా మన బ్రతుకులు కూడా ఉండొచ్చు. కానీ నువ్వు దేవుడితో ఎప్పుడైతే ఆయన గణపరుచుకుంటూ ఆయన నామాన్ని స్మరణించుకుంటూ ఉంటావో అప్పుడు దేవుడు నీ పట్ల నీ ఎదుగుదల జరిగిస్తాడు. నువ్వు ఎంతగా ఎదగాలో అంతవరకు ఎదగడం అంటే మన సైజు పెరగడం కాదండి, అంటే మనం హైట్ పెరగడాలు కాదు, నీ భవిష్యత్తును అంటే నీకు ఏదైనా నువ్వు ఒకటి అనుకుంటావు, నా జీతం పెరిగితే బాగుండు, లేదా నాకు అప్పుల సమస్యలు ఉన్నాయి కొంచెం తీరితే బాగుండు అనుకుంటా. దాంట్లోంచి దేవుడు నిన్ను విడుదల చేస్తాడు, నిన్ను ఇంకా ఒక ఉన్నత స్థాయికి తీసుకొస్తాడు, నీ జీవితం కొంచెం పెంచుతూ ఉంటాడు దేవుడు. హల్లెలూయా. నువ్వెప్పుడు దేవుడిని గుర్తిస్తూ ఆయన నామాన్ని ఘనపరుచుకుంటూ ఆయన నీ వెడలు చేసిన మేలును తలపోసుకోవాలి. ఎందుకంటే మనం సర్వోన్నతుడు దేవుడి బిడ్డలము కదండి. మనం ఎవరి బిడ్డలము? సర్వోన్నతుడు దేవుడి బిడ్డలము. మనం ఈ భూలోకంలో ఉన్నప్పుడు మనకు భౌతిక తల్లిదండ్రులు ఇచ్చారు, వారిని ఎంతగానో మనం గౌరవిస్తాం, ప్రేమిస్తాం, ఆరాధిస్తాం. అంతకంటే అదన్నీ కూడా దేవుడు మన కొరకు ఒక అక్కనిచ్చాడు, ఒక అన్ననిచ్చారు, మరి మనకి పిల్లల్ని ఇచ్చారు, ఒక భార్య ద్వారాగా, భర్త ద్వారాగా ఎన్ని రకాల ప్రేమలు కూడా మనకి ఎలా సమకూర్చాడు దేవుడు. ఎన్ని ప్రేమలు మనకు సమకూర్చిన దేవుణ్ణి మనం ఎంతగా స్తుతించాలండి. హల్లెలూయా. మన సహజ తండ్రి అంటే నీ సహజ తండ్రి అంత గొప్పవాడు అవ్వచ్చు, గొప్పవాడు కాపోవచ్చు. నీ గొప్పతనము నీ రక్త సంబంధం నుంచి రాదు. పరలోకపు తండ్రి, నీ పరలోక తండ్రి నీకు సమకూరిస్తేనే నీకు గొప్పతనం వస్తుందండి. హల్లెలూయా. దేవుడు నీ తల్లిదండ్రులకి నీవు ఇస్తేనే నీవు ఈ భూమి మీదకి వచ్చావు, దేవుడే సమకూర్చాడు అది. అలాగే నీ బలము, నీ శక్తి, నీకు ఆహారం అన్నిటినీ కూడా దేవుడు నీకు అన్నిటినీ సమకూరుస్తూ జరిగిస్తూ ఉన్నాడండి. అలా నీ జీవితం దేవుడు ముందుకు నడిపిస్తూ ఉన్నాడు, అన్నిటినీ సమకూర్చి. ఈ లోకం తండ్రులు నీకు అంతే ప్రేమ చూపించవచ్చు, అంతకంటే ఎక్కువ ప్రేమ దేవుడు చూపిస్తున్నాడు నీకు. నీకు ఈ లోక తండ్రులు చాలా నీ కొరకు కష్టపడచ్చు. ఇలా కష్టపడడానికి అలా ఉంచే తండ్రిని దేవుడు ఉంచినందుకు దేవుని స్తుతించాలండి. హల్లెలూయా. ఒకటి నీవు మర్చిపోకు, నీ పరలోక తండ్రి ఈ ప్రపంచాన్ని ఉనుకులోకి తీసుకొచ్చాడండి. నీ పరలోక తండ్రి సమస్తముని నీ కళ్ళకి అన్ని సమకూర్చాడండి. నీకు ఏది కావాలో కూడా నీ ముందు ఉంచాడు. నీవు జీవమా మరణమా కూడా నీ ముందే ఉంచాడు. నిర్ణయ నిర్ణయం కూడా నీ చేతికి అప్పచెప్పాడు. నీకు స్వతంత్రం ఇచ్చాడండి దేవుడు, బానిసత్వం ఇవ్వలేదండి. హల్లెలూయా. నువ్వు బానిసత్వానికి వెళ్ళాలనుకున్నావా? అది నీ చేతిలోనే ఉంది. కానీ ఆయన సులువుగా నిన్ను విడిచిపెట్టడు. పోయి పోయి చూడండి, ఒక చంటి బిడ్డ మరి ఆడుకుంటూ పొయ్యి దగ్గరికి వెళ్ళిపోతే తల్లి అల్లాడిపోయి గబగబగా మన నిప్పు పట్టుకోకుండా తప్పించినట్టు దేవుడు మనల్ని కూడా అపవాది చేతుల్లోంచి అలా తప్పిస్తాడండి. హల్లెలూయా. మనం జారిపోకుండా, కానీ నిర్ణయం నీ ముందే ఉంటుంది. నువ్వు తెలుసో తెలియక అడుగులు వేసుకుంటూ ఆ నిప్పుని పట్టుకుంటే నీ చేతులు కాలుతాయని దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటాడండి. మనకు ముందే అన్నీ ఉంచుతాడు. కానీ నీవు సరైన నిర్ణయం తీసుకొని ఆయనతో సామరస్యం కలుగుతూ నీ చూడండి, చాలామంది తండ్రిదండ్రులు తల్లిదండ్రులతో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటారు, చాలా చెప్పుకుంటారు. కొంతమంది బిడ్డలు తల్లిదండ్రులు చెప్పలేని కూడా ఉంటాయి. ఇలాంటి కాదు, మన దేవుడు నీకు తండ్రిగా, తల్లిగా, స్నేహితుడిగా, అన్నగా ఏ ఏ కోణంలో నువ్వు వర్ణించుకున్న ఆ కోణంలో నీకు ఆయన తోడై ఉంటాడు. ఈ లోకంలో అందరూ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, ఆయన ఈ లోకంలో ఆ లోకంలో కూడా నీకుతో స్థిరముగా క ఉన్నవాడు ఆయన ఒక్కడేనండి. హల్లెలూయా. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి నువ్వు స్మరణించుకోవాలి, స్తుతించుకోవాలి. నేను ఒక ఆశ్చర్యకరంగా, ఒక అద్భుతకరంగా నిన్ను చేశాడండి. తల్లి గర్భంలో మన తల్లి తయారు చేసిందండి మనల్ని. మన తండ్రి తయారు చేశాడా? లేదండి. దేవుడే మనల్ని అవయవాలు పూడ్చాడండి, మనల్ని అంత గొప్పగా రూపించాడండి. మనకి కళ్ళు ఎక్కడుండాలో అక్కడ పెట్టాడు. తల్లిదండ్రులు తెలుసా? తెలీదండి. వాళ్ళ తల్లిదండ్రులు తెలుసా? తెలీదు. వాళ్ళ తల్లిదండ్రులు చరిత్ర అంతా మీరు తిరగేసుకోండి, ఏ తల్లిదండ్రులకి బిడ్డను చేయడం తెలియదండి, బిడ్డ రూపురేఖలు తెలియవండి. అంత దేవుడు పరలోకము నుండి సమకూర్చి జరిగిస్తున్నాడండి. హల్లెలూయా అండి. కీర్తనకారుడు చెప్తాడు, నువ్వు నా తల్లి గర్భంలో నన్ను చేసిన విధానాన్ని బట్టి నాకు భయమును కలుగుతుందని. చూడండి, కీర్తన చదవండి మీరు, భయమును కలుగుతుంది అన్నమాట అండి. ఆయన చేతులతో మనం ది తల్లి గర్భంలో రూపించాడని మనల్ని. మనల్ని ఎవ్వరు చూడరండి. పిండముగా రక్తబొట్టుగా ఉండగానే ఆయన కన్నులు మనల్ని చూసి రూపిస్తూ దినము దినమును మనకి అన్నీ సమకూరుస్తూ ఉంటాడండి. అంతేకాదు, తల్లి పాలు మనం తాగాలని తల్లికి పాలు సమకూరుస్తాడు. మనకి అన్ని ఎదుగుదలకి ఏమేమి ప్రోక్షణ కావాలో అన్నిటినీ సమకూరుస్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడు మనకి బిడ్డ అన్నీ మనకు సమకూరుస్తున్న దేవుడు. ఒక వెదిగి వెదిగాక దేవుణ్ణి మనం తిరుగుబాటు చేసే పిల్లలుగా ఉంటున్నాం. ఇది ఎంతవరకు అండి? భూమి మీద మనం తాత్కాలిక తల్లిదండ్రుల్ని ఎదురుపాటు చేసిన వారు ఉన్నారు కొంతమంది, దేవుడిని ఎదురుపాటు చేసిన వారు ఉన్నారు కదండి. మనం ఇప్పటికైనా దేవుడి ప్రేమని గుర్తిద్దాం, ఆయన కొనియాడదాం, ఆయన స్తుతిందామండి. నీ జీవితంలో ఎన్నిసార్లు తునీకరించుకుని ఉన్నావో, భౌతిక నీ తల్లిదండ్రులు తునీకరించుకుని ఉండొచ్చు, నువ్వు దేవుని తునీకరించుకుని ఉన్నావేమో. నీకు నీవే నీవు పరిచయం. దేవుడు నిన్ను అభిషేకించుకున్నాడు. అన్నీ మన జీవితంలో మంచి మంచి బహుమానాలు ఇచ్చాడని మన జీవితంలో ఆయన. మరి ఆ బహుమానాలన్నీ కూడా నీ జీవితంలోకి ఆయన తీసుకురావాలనుకుంటున్నారు. నీ కలలు నీకు నిజం చేయడానికైనా నేను ఎన్నంటే నీ తోడే ఉన్నాడండి. యోసేపు జీవితం యాకోబు నుంచి రాలేదండి. యాకోబు ద్వారాగా పుట్టాడు, కానీ దేవుడు ఆశీర్వదించాడు. తనకు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడండి యోసేపు జీవితంలో. యోసేపు జీవితంలో దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి ఆ ప్రణాళిక కొలులో నడిపించి మరి తను ఐగుప్తుకే రాజును చేశాడండి. హల్లెలూయా. అలాగే మోసే పట్ల కూడా దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉండి తన తల్లి గర్భంలో రూపించాడండి. తన మరణ తన పుట్టిన గడులు మరణ గోసాల సమయం అండి. మగబిడ్డ బ్రతకనకూడదన్న గడు గడులండి ఆ టైము. కానీ దేవుడు ఆ బిడ్డను బ్రతికించి ఆ బిడ్డకు ఒకటి మరొక ఒక వేజ్ వచ్చేదాకా దేవుడు ఎదురు చూసి అన్నీ దేవుడు సమకూర్చి తన ప్రజల కొరకు సిద్ధపరిచాడండి. హల్లెలూయా. ఇలా భక్తుల చరిత్రలు చెప్పుకుంటూ పోతే ఎన్నో అండి. చదువుకుంటాం మనం, చదివిసుకుంటాం, వినేస్తాం, కానీ ధ్యానించాలి. అలాగుంటున్నామో లేదో ప్రతిదీ పరీక్షించుకోవాలండి. ఎంతగా అండి దేవుడు ఫరోకు కుమారులు చూస్తే మనం ఫరో కుటుంబాలు అంటే ఫరో కదండి, ఫరోకు కుమారులు మరి ఫరోకులు దేవుడి మీద తిరుగుబాటు చేశారండి. ఆ సంతానం నుంచి వచ్చిన ఫరోకు కుమారులు దేవుని స్తుతించారండి. మన భౌతిక తల్లిదండ్రులు చాలామంది మనకి కొన్ని కొన్ని వాళ్ళని చూసి మనకి కొన్ని అబ్బుతూ ఉంటాయి కదండి. కానీ ఫరోకు కుమారులు చూసారా, దేవుడు భక్తినందు భయము కలిగిన వారండి వీళ్ళు. వారు తిరుగుబాటు చేశారు, అక్కడితోనే పోయారు. మనం తిరుగుబాటు చేసేవారుగా ఉండకూడదు. ఒక తల్లిదండ్రుల మీదైనా సరే, దేవుడి మీదైనా సరే, ఎక్ మనం తిరుగుబాటు చేస్తే మనం పాతాల్లోకి వెళ్ళిపోతామండి. ఎక్కడికక్కడికి స్తుతిస్తూ ఉండాలి. ఎక్కడికక్కడికి దేవుని స్తుతించుకుంటూ ఆయన స్వరాన్ని మనం ధ్యానించుకుంటూ ఆయనలో మనం సాగిపోవాలండి. హల్లెలూయా. కొత్త ధైర్యంలోకి అడుగు పెడుతున్నాం, కొత్త విశ్వాసంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. ఎప్పుడైతే ఇలా కొత్త అడుగులు వేస్తూ ఉంటావో ఆయన నిన్ను ఏ రీతిగా సృష్టించుకున్నారో, తయారు చేస్తున్నారో దాంట్లోకి నువ్వు ప్రవేశిస్తూ ఉంటావు. అంతేకాదు ఆయన ఉద్దేశాలు కూడా నీకు బయలుపరుస్తూ ఉంటాడు. ఆయనను నిన్ను చెయ్యి పట్టి నడిపిస్తూ ఉంటాడండి. హలే అన్నాకి పిల్లలు లేరండి. పిల్లలు లేక ఎంతో ఏడ్చింది తను. కానీ దేవుడు ఒక గడువుని మరి అన్నతో మాట్లాడడం, తను ఎప్పుడైతే తన హృదయాన్ని ఖాళీ చేసుకుందో మరి దేవుడు మాట్లాడగా ఆ మాటను తీసుకుంది. సమూయేలు దేవుడిచ్చాడు. సమూయేలు అంటే మామూలు సమూయేలండి, గొప్ప ప్రవర్తన ఇచ్చాడని దేవుడు. అలాగ దేవుడు సమకూరుస్తూ ఉంటాడు. నిన్ను ప్రవక్తగా ఎంచుకున్నాడేమో, నిన్ను ఒక సేవకుడిగా సిద్ధపరచుకున్నాడేమో, ఒక పరిచర్యగా, ఒక ప్రార్థనా పూర్వదానిగా, లేదా ఒక ప్రార్థించేవాడిగా, పరిచయం సంఘంలో ఏ కోణంలో నేను పరిచర్య చేసేవారుగా నిన్ను సిద్ధపరచుకున్నాడు. ఎలా ఏ ఉద్దేశంగా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడో ఆయన నామాన్ని కనపరచడానికండి. మనం ఎందుకండి ఆయన నామాన్ని కనపరచడానికి? అవమానం తెచ్చేవారుగా ఉండకూడదు. మన క్రియల ద్వారాగా, మన ప్రవర్తన ద్వారాగా, మాట ద్వారాగా వినకూడదు. ఏ కోసం కూడా మన వెడల ఆయనకు అవమానం రాకూడదు, ఘనతే రావాలి. అలాగుంటున్నామో లేదో ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుందాం, సరి చేసుకుందాం. మరొకసారి లేఖన భాగం చదవండి. నేను కొంచెం భయమిష్టంగా నోరు అటు ఇటుగా తిరగచ్చు, మీరు మళ్ళీ చదివి ధ్యానించండి మాటలు.
వినండి, బలపడండి. విన్ని అలా ఉంటున్నామో లేదో పరీక్షించుకుంటూ సరి చేసుకుంటూ మన జీవితాలు కట్టుకుందాం. ఆయన మన కొరకు సిద్ధపరిచిన అన్ని పొందుకుందాం. ఆయన నందు ఆనందిద్దాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.